రాజు గిల్లుతున్నావు, అందులోనే వేస్తున్నావు రాజు.
తీసిన పడు సపరేట్గా. ఇగో
తొక్కలు కూడా అందులోనే వేస్తున్నావే.
నువ్వు గిల్లు గిల్లు
గిల్లినా?
కానీ
ఏ ఇది ఉందా, ఇట్లా ఉందా? ఇట్లా ఆకులు పట్టుకోవాలి, ఇట్లా అనాలి. ఇది ఇట్లనే పెట్టుకోవాలి చేతిలో. ఇగో మళ్ళీ చూడు, ఇగో ఇగో ఇట్లా చేతిలో పట్టుకోవాలి. ఓకే, ఇంకా మళ్ళీ ఇట్లా ఇగో చేతిలో పట్టుకోవాలి. ట్రై చేయి, నువ్వు చేయి. చిన్న పని రాజు, ఇది చిన్న పని, బ్రహ్మ విద్య ఏం కాదు. ఇట్లా అడుకో, పైకి ఇట్లా అడుకో, ఈ చేయి తీసుకో, ఇట్లా ఆకులు పట్టుకో, అన్నీ పట్టుకో ఒకసారి.
పట్టుకున్నా పట్టుకో. ఇగో ఇట్లా పట్టుకున్నాడు. పెట్టు కట్ చేయి.
అబ్బా ఎందుకు రాజు నా తలకాయ తింటావు? అందరేమో నేనే నీ తలకాయ తింటున్నా అనుకుంటున్నారు.
సరే రాదు.
ఎంత ఆకుకూరలు గిల్లాలి నేను, నేను గిల్లుకుంటా పో,
ఇంత పట్టు.
ఏమొద్దు నాయన నీకు. ఓకే, మళ్ళీ అంతా ఇందులో కలుపుతున్నావు, వలిసింది తీసింది తీయని మొత్తం ఒకటే తన కలుపుతున్నావు.
తీస్తున్నా తీస్తున్నా నేనే అబ్బా నేను. పట్టు తీ, నీకు ఇస్తా పట్టు తీసి. ఇగో పట్టు నీకు ఇస్తా.
ఎందుకు నేను తీసుకోలేను ఇంకా మాత్రం.
ఇగో
నేను తీదకొట్టు, నేను తీదకొట్టు. ఓకే,
మళ్ళీ ఎందుకు తీసుకున్నా? ఓకే లేంది.
నువ్వా? నేను నేను వలుసుకుంటా పోనాడు.
ఇగో.